అందరికీ నమస్కారం అండి ఈరోజు పెట్ల ఉమాశంకర్ గణేషు ప్రెస్ వారి దగ్గర ఓ ప్రెస్ మీట్ రిలీజ్ చేశాడు ఏమని అయ్యన్న పాత్రి గారు నోకాల తెలి గుడి డబ్బులు నేను అని అంటున్నారు నాకు ఏ సంబంధం లేదు సిఎంఆర్ రావుని గారు నేను లక్షలు అడగడం నిజమే ఆయన ఇవ్వడం కూడా నిజమే కానీ ఆ గుడి చైర్మను ఆ సీఎంఆర్ మేనేజర్ గారు ఆ ట్రాన్సాక్షన్ ఆల్ చేసుకున్నారు తప్ప నాకేమీ సంబంధం లేదు ఆ అడగడం మాత్రం నేనే అడిగానని చెప్తున్నాడు సిగ్గి లేకుండా నర్సీపట్నం ప్రజలు అమాయకులు అనుకుంటున్నావురా అమాయకులు అనుకుంటున్నావా నువ్వు అడిగినోడు నువ్వు నిన్ను చూసి ఇచ్చాడా లేదా మీ చైర్మన్ చూసిచ్చారా ఆయన సీఎంఆర్ రావుని గారు పది లక్ష రూపాయలు నువ్వెడితేనే ఇచ్చారు పుస్తకోడే చూసుకోవాలరా కష్టం సుఖం మంచి చెడ్డానా అంతేగాని తగు వచ్చిందని చెప్పేసి పెళ్లి చేసిన పోజారిని అడగండి పందులు చేసిన పనులు అడగండి ఇలాంటి సొల్లు కబుర్లు మానే ఈ కార్టూన్ కబుర్లు అంటారు నువ్వు ప్రశ్మీర్ పెడితే నీకు కార్టూన్ కొని చూసినట్టు అనిపిస్తుంది నాకు ఈరోజు నువ్వు పొద్దున్న ప్రశ్మీర్ పెడుతుంటేనే సిగ్గుమాల మాటలు మాట్లాడుతూ సిగ్గు లేకుండానా ఏమని చెప్పారా నువ్వు అయ్యన పాత్ర గారు ఏమో గుడి కట్టారని అంటున్నారు అలాగని చెప్పేసి అంటున్నావు గుడి ఆయన కట్టారని కాదు కాదు దాని అర్థం గుడి ఆయన కట్టారని కాదు దాని అర్థం అయ్యన్న గారు నేను రెండు వేల పద్దెనిమిదిలో ఇండోమెంట్కి ఒక లెటర్ రాశానని చెప్పారు ఎంత ముందు కూడానా కమిషనర్ గారికి ఇండోమెంట్ కమిషనర్ గారు రెండు వేల పద్దెనిమిదిలో జూన్ లో మా ప్రభుత్వం ఉన్నప్పుడు లెటర్ రాశారు ఏమని గుడి నిర్మాణానికి మాకు యాభై లక్షల రూపాయలు కావాలి అని చెప్పేసి అడిగారు అడిగితే ఇండోమెంటోలు ఏం చెప్పారు పది లక్షల రూపాయలు మీరు కడితే మేము ఆ పదితో కలిపి ఇంకో నలభై కలిపి యాభై లక్షల రూపాయలు పంపిణీతో ఇస్తామని చెప్పారు చెప్తే అయ్యనపాత్రి గారు లచ్చాపాత్రి గారు కూతురు అందరూ కలిపి మా కులదేవత మా ఇంటి ఇలవేలు పో అని చెప్పి లచ్చాపాత్రి గారు కూతురు అయ్యన పాత్ర గారు పిన్నులు ఆలు కలిపి పది లక్షల రూపాయలు ఇండోమెంట్కి వేశారు పది లక్షల రూపాయలు ఇదిగో రికార్డెడ్గా ఇండోమెంటోలు ఇదిగో ఇండోమెంటుకి పది లక్షల రూపాయలు ఇచ్చి పది లక్షల రూపాయలు పది లక్షల రూపాయలు ఇండోమెంటోల్కి ఇస్తే ఇండోమెంటోలు నలభై లక్షల రూపాయలు శాంక్షన్ చేసి మొత్తం యాభై లక్షల రూపాయలు ఇచ్చారు గుడికి ఆ యాభై లక్షల రూపాయలు గుడికి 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 ఇచ్చిన యాభై యాభై లక్షల రూపాయలు కూడా గ్రాంట్ ఎప్పుడు వచ్చింది రెండు వేల పంతొమ్మిది జనవరి నెలలో వచ్చింది అప్పుడు ఎవరున్నారో ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వంలో శాంక్షన్ అయ్యి యాభై లక్షల రూపాయలు కూడా ఆయన కట్టిన పది లక్షల ప్లస్ నలభై కలిపి యాభై లక్షల రూపాయలు శాంక్షన్ అయ్యాయి శాంక్షన్ అయిన తర్వాత ఎలక్షన్ వచ్చింది గవర్నమెంట్ పోయింది గవర్నమెంట్ పోయిన తర్వాత నువ్వు కట్టింది ఏంటి మళ్ళీ ఏమైనా రూపాయి తెచ్చావు నువ్వు ఆయన తెచ్చిన యాభై లక్షల రూపాయలతో గుడి ఎంతవరకు అయ్యిందో అంతే అయ్యింది తప్ప మళ్ళీ రూపాయి తేలేదు వైఎస్ఆర్ నాయకులు కానీ పెట్ల గణేష్ కానీ అని అన్నారు అయ్యనపూత్రి గారు అంతేగా జరిగింది అదేగా జరిగింది అదే వాస్తవం జనాలందరికీ తెలుసు ఆ విషయం దాన్ని నువ్వు తిప్పి తిప్పి గుడిని ఏం కట్టాను నువ్వు కట్టే డబ్బులు తెచ్చింది అయ్యనపూత్రి గారు పెద్దలసలుకపోతున్నారు గారు నీకు నర్సీపన్న ప్రజల మీద ఎటువంటి ఎటువంటి అభిమానం కానీ గుళ్ళంటే భయం కానీ నీకు లేదురా ఎప్పుడు నుంచే లేదు బడితలి గుడి అమ్మవారు పండుగ చేద్దాం చూసావు అవలేదు మైల్తో ఇంట్లో గుళ్ళో పంపించావు వైఎస్ఆర్ మీ నాయకుల్ని అమ్మవారు నగలు తినేశారు నగలు తినేసి ఇంటో మే ఇవన్న ఈ రోజేమో నాకు సంబంధం లేదు ఆ గుడి చైర్మన్కే సంబంధం నాకు సంబంధం లేదని చెప్తున్నాం సిగ్మల్ మాటలు మాట్లాడుతున్నాం బుద్ధు తక్కువ మాట్లాం లేదు పెద్దలు చెప్పారు ఎందుకంటే తప్పు చేసినా సరైన మగోడితో నేను భగవంతుడితో ధైర్వంతుడితో తప్పు చేయాలని నీలాటోరితో తప్పు చేశాడు ఆ చైర్మన్ చైర్మన్ తప్పు చేస్తే ఈరోజు కి సంబంధం కానీ నాకు సంబంధం లేదంటున్నావు అది ఎంత చేయగాలి అని తెచ్చేసావు చెయ్య నువ్వు బుద్ధితో మాటలు మాట్లాడడం తప్పుడు పేలాపలు పేలడం పొరపాటు నర్సీపన్న ప్రజలు తప్పుతో పట్టిద్దాం చూడకు ఈరోజు రోజు గ్రాంట్ కూడా సీజీఎఫ్ నుంచి సిజిఎఫ్ నుంచి రిలీజ్ అయింది అమౌంట్ ఆ డబ్బులు యాభై లక్షల రూపాయలు అది చాలా లేదని పది లక్షలు నువ్వేం చెప్తున్నావు లక్ష లక్షా లక్షా తెచ్చుకున్నావు అని చెప్పేసి నువ్వు మళ్ళీ తిరగేసి మాటలు ఏం చెప్తున్నావు జనాలు తప్పుదోవ పెట్టడానికి మున్సిపాలిటీకి శ్మశానం బాగు చేయడానికి సిఎంఆర్ రవణ గారు ఇరవై లక్షల రూపాయలు ఇచ్చారు ఇరవై లక్షలు ఇరవై పాతిక లక్షలు ఇచ్చారు ఆ డబ్బులు కానీ మున్సిపాలిటీలో వేసి కానీ తీసి కానీ ఖర్చు పెట్టారా ఆయన విరాళంగా ఇచ్చింది అలాగే ఇస్తారు అంతేగాని మున్సిపాలిటీలో వేయరని చెప్తున్నావు తప్పుడు మాట రేయ్ నీకు ఈ సందర్భంగా నర్సీపట్నం ప్రజలకు అర్థమయ్యేలా నీకు ఒక విషయం చెప్పాలరా సీఎంఆర్ రమణ గారు శ్మశానం బాగు చేయించిన డబ్బులు మీ ఓన్లీ ఇస్టిమేషన్ ఒకటే వేసించారు అయ్యన బహాద్రి గారు ఇదిగోండి ఈ శ్మశానానికి ఇరవై ఆరు లక్షలు అవుతుంది లేకపోతే ఇరవై ఐదు లక్షలు అవుతుంది అని మున్సిపాలిటీ నుంచి ఇస్టిమేషన్ వేసి ఆ ఇస్టిమేషన్ కాపీ ఇచ్చాం ఆయనకి ఆయన దగ్గర డబ్బులు మేము తేలేదు మీరు లచ్చ వెళ్ళి తెచ్చు దెబ్బలేదు మేము డబ్బులు ముట్టుకోలేదు వాళ్ళ పనులు పెట్టుకొని వాళ్ళే కాంట్రాక్ట్ ఇచ్చుకొని ఆయనే చేయించుకున్నాడు అది తెలుసుకో ముందు ముందా తెలుసుకోరా జనాలకు అప్పుడు ఆ ఇలా తప్పుడు పేల పోతే జనాలు చెప్పులతో కొడతాను నన్ను నేను ఇప్పటికే కూర్చోబెట్టారు ఇంకో నాలుగు రోజులు పోతే ఇలాంటి వేసాలన్నీ కానీ జనాలు తెలిసా అంటే కొత్త కొత్తపల్లి వెళ్ళి వరకు కూడా తుతారు ఎర్రా ముద్దు తక్కువ మాటలు మాట్లాడడం మళ్ళీ వంకర మాటలు మాట్లాడడం డబ్బులు తినేసారు లేకపోతే నువ్వు ఇంకో స్టేట్మెంట్ ఇచ్చావు ఏమని ఆయన డబ్బులు అడిగేటప్పటికే మేము గుడిగాడేసాము గుడి యాభై లక్ష రూపాయలు కట్టి ఖర్చు పెట్టి గుడిగా ఆడేసాము పూర్తయిపోయిందని చెప్పి ప్రెస్ మీట్లో అది ఒకసారి చూడు చూడరా అది ఓసారి మరి పూర్తి అయిపోతే పది లక్షల రూపాయలు తెచ్చి ఏం కట్టారు మీరు ఏం కట్టారా పది లక్షల రూపాయలు తెచ్చి ఏడు కట్టారు క్షమించి నువ్వే చెప్తున్నావు అయిపోయిందని మరి పది లక్షల రూపాయలు తెచ్చి ఏం కట్టారు మళ్ళీ తల్లి అమ్మవారిని నగలు తినేశారు ఎర్రా ఇవో మేము దోసేశారు తప్పుడు పనులు తప్పుడు పాలపలు చేయడం తప్పుడు పేలాపాలుడవను మన హాస్పిటల్ దగ్గర ఏట్రా నువ్వు గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గర పది మాటలు అయితే నువ్వు ఎలాంటి యదో పనులు చెప్తే కేసులు పెట్టరా గవర్నమెంట్ ఊరుకుంటారా చూస్తున్నా డబ్బులు తినేసి ఊరుకుంటారా ఉద్యోగులు ఇప్పాను డబ్బులు తినేసి అమ్మవారి గుళ్ళు దేవస్థానంలో డబ్బులు తినేసి నగల మూత పోలీసులు ఊరుకుంటారా ప్రభుత్వాలు ఊరుకుంటాయా నేనంటే పనికిమాన్లేక నేను జోకర్లో లాంటి వాళ్ళు బోకర్ లాంటి వాళ్ళు లేకపోతే కార్టూన్ గోళ్ళు తిరిగితే నేనే భయపడిరా గుర్తు తెచ్చుకో ముందు అది గుర్తుకు బేల మన వేలకు జనం గమనిస్తున్నారు అన్ని కూడానా అన్ని గమనిస్తున్నా నర్సింగ్పట్నం ప్రజలకు కూడా దయ్యించి శిరస వంచి పాదావందనం చేసి అడుతున్నాడు ఇలాంటి వాళ్ళని మాత్రం వీధిలోకి వచ్చి ఓట్లు ఎడితే జోలు తీసుకొట్టండి ఇలాంటి ఎక్కడి నుంచో రావడం ఇలాంటి పనులు చేయడం అమ్మో డబ్బు తినేస్తారండి మీరు ఇలా అమ్మఒారు డబ్బులు తినేస్తారా అమ్మఒారు నగలు తినేస్తారా పనికిమాల మాటలు పనికిమాల పేల పని పేలడం తప్పులు చేసేసి